Reddy గారు ఉన్నారు, టీటీడీ బోర్డు మాజీ మెంబర్, బీజేపీ సీనియర్ నేత, అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి గారు. Good morning sir.
అన్నా నమస్తే గోవింద.
సో పాపం చేసిన వాళ్ళు మాత్రమే ఆ పరిహారం చేస్తారు. మేము ఇప్పటికే నమ్ముతా ఉన్నాం తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంలో ఎలాంటి కల్తీ జరగలేదని చెప్పేసి. కావాలని తన బిజినెస్ని పెంచుకునేందుకు అనేక రకాల అనుమానాలు వస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశపూర్వకంగా చేసి ఉండొచ్చు ఈ ఆరోపణ అని చెప్పేసి ఇప్పుడు రవిచంద్రారెడ్డి గారు అంటూ ఉన్నారు.
అన్న మీకు ప్యానల్ ఉంటే రవిచంద్రన్కి మిత్రులకి నమస్కారాలు.
నమస్కారం మోర్గన్.
ఉదయం లేస్తానే రవిచంద్రన్ నోట్లో అబద్ధాలు విన్నా నేను. రవిచంద్రన్కి మనసులో వెంకటేశ్వర స్వామి భక్తుడు నాకు తెలుసు వారి గురించి, కానీ పార్టీని ప్రొటెక్ట్ చేసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రొటెక్ట్ చేయాలని చెప్పి ఒక ఉద్దేశంతో వారు మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామికి పరమ భక్తుడు. ఈ పక్కకు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు హిందూ మత విశ్వాసాలన్నా హిందూ దేవుళ్ళన్నా నమ్మకం తక్కువ. వారు మొన్ననే చెప్పారు, నేను 4 గోడల మధ్య బైబిల్ చదువుతానని. ఇంకో ముఖ్యమైన విషయం, ఈ అడల్ట్రేషన్ శ్యామలరావు గారి గురించి, మన చంద్రబాబు నాయుడు గారి గురించి మాటల గురించి చెప్పారు. నేను మీకు ఒకటే ఒకటి చూపిస్తా. 2000 అంటే పెళ్లి నిశ్చితార్థం ఒకరితో చేసి పెళ్లి ఇంకొకరితో చేయరున, నిశ్చితార్థం ఒకరితో చేసి పెళ్లి ఇంకొకరితో చేయరు. మార్చిలో దీనికి సంబంధించిన ఏఆర్ డైరీకి సంబంధించిన ఫైనలైజ్ అయిపోయింది, టెండర్ మొత్తం ఫైనలైజ్ అయితే 2019లో ఈ రివర్స్ సీఎం వచ్చినాక మొత్తం రివర్స్ టెండర్ రివర్సింగ్ అంతా ప్రక్రియ మొదలైంది. వారిని ఏం మాట్లాడున్నారో ఏం నెగోషియేట్ చేసుకున్నారో మాది తెలియదు. 2019 నుంచి ఇది కాలంలో కూడా కనపడుతుంది మీకు రివర్స్ ఇది. ఇంకోటి వచ్చి ఇది NDDB national dairy development board ఇచ్చినటువంటి రిపోర్ట్ లో ఎస్ వాల్యూ అనేది 95 to 104% ఉండాలి, 19.77 ఉంది. ఏది దీనికి పంపించిన శాంపుల్లో, ఏది మన సోకాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, ధర్మారెడ్డి గారు ఈవో ఉన్నప్పుడు, కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్ ఉన్నప్పుడు పంపించిన రిపోర్టు 19.77 అంటే వాళ్ళు ఉన్నప్పుడు అగ్రిమెంట్ అయింది. ఇప్పుడు ఎన్డీఏ కూటమి మేము వచ్చిన తర్వాత నందినికి, ఇది నేను ఫిగర్స్ ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ తో మాట్లాడుతున్నాను. నందినికి దీంట్లో ఎంత ఉంది చూపొచ్చు చూడండి, 97.44, 19% ఎక్కడ, 97% ఎక్కడ. అంటే దీన్ని బట్టి మీరు ఏ మన టెక్నీషియన్ ల్యాబ్ టెక్నీషియన్ తో మాట్లాడండి, అంటే ఈ ఎన్డీడీబీలో వీళ్ళతో మాట్లాడితే ఖచ్చితంగా అడల్ట్రేషన్ జరుగుంటుంది కదా, జరిగింది. దీంట్లో అనిమల్ ఫ్యాట్ కానీ ఈ ఫిష్ ఆయిల్ కానీ కలిసి ఉంటుంది అని చెప్పారు వాళ్ళు.
యా, ఇక ఒక్క పాయింట్ అండి భానుచంద్ర రెడ్డి గారు, భానుప్రకాష్ రెడ్డి గారు, ఇప్పుడు ఇక్కడ ghee name of the sample ghee అని ఉంది కదా ఎన్డీడీబీ రిపోర్టు. అయితే ఇక్కడ రవిచంద్రారెడ్డి గారు ఈరోజు ఒక కొత్త అంశాలు లేవనెత్తారు. ఓకే, గీ ఉంది, ఎక్కడ గీ, ఎక్కడ నందినీనా లేకపోతే ఏఆర్ డైరీనా, ఏ డైరీకి సంబంధించిన గీ శాంపిల్ తీశారనేది అడుగుతా ఉన్నారు, అంతేనా రవిచంద్రారెడ్డి గారు?
ఖచ్చితంగా ఇప్పుడు హెరిటేజ్ మెన్షన్ చేయొచ్చు,
అన్న ఎస్, వారికి వచ్చిన అనుమానం
యా యా
తప్పేం లేదు.
కరెక్ట్. కానీ ఒకటి చెప్తున్నా, వెంకటేశ్వర స్వామితో రాజకీయం చేస్తే, వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని ఎవరన్నా రాజకీయ లబ్ధి పొందాలనుకుంటే నేను చెప్తున్నా సర్వనాశనం అయిపోతారు. ఎవరైనా సరే XYZ ఎవరైనా, నేను చేసినా సరే తప్పు, ఇంకెవరు చేసినా
ఎస్, అదే నాకు కావాల్సింది కూడా, అదే నాకు కావాల్సింది.
అవును.
XYZ Venkateswara స్వామితో దయచేసి ఆయన కలియుగ ప్రత్యక్ష దైవం, కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవం, పిలిస్తే పలికే దేవుడు. కానీ ఈ చేస్తే తప్పు చేస్తే ఈ చేత అనుభవించాలన్న అంత పవర్ఫుల్ గాడ్. నేను చూసినటువంటి ఈ అంటే దేవాలయాలన్నీ తిరుగుతుంటాను బాగా, వెంకటేశ్వర స్వామి దగ్గర మా ఉద్యోగస్తులు కూడా భయపడతారు. బేస్తవారు అంటే ఆయనకి ఆ రోజు ఇది నేత్ర దర్శనం అంటే అంత నమ్మక, ఒక కలియుగ దైవం అక్కడ నిల్చుకొని ఉందని చెప్పి అందరికి భయం. కాబట్టి అలాంటి వ్యక్తితో ఇలా నెయ్యి కల్తీ. ప్లస్ ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయాల్సిన అవసరం మాకు ఏముంది చెప్పండి. ఇప్పుడు ఇంకా ఒక 4 సంవత్సరాలు 7 నెలలు ఉంది ఎన్నికలు, 100 రోజులు ఏంది. ఆయన వారు మేము తొందరపడి 40 రోజుల కంటే ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తి వారు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక్క నిమిషం ఆలోచించే సమయం కూడా మాకు లేదు. ఎందుకంటే ఆయన చేసిన అప్పులకి ఆంధ్రప్రదేశ్ ఇరుకుల్లో ఉంది. దాని నుంచి ఏ విధంగా బయటపడేయాలి, ఏ విధంగా వికసిత ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకోవాలని చెప్పి ఆలోచనతో మేము పోతున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ గురించో జగన్మోహన్ రెడ్డి గారి గురించో ఆలోచించే సమయం మాకు లేదు. ఇప్పటికే దాదాపు 3 పార్లమెంటు మెంబర్స్ బయట వచ్చేసారు. ఇంకా తొందరలో చాలా మంది రాబోతున్నారు. రాబో రోజుల్లో వైసీపీ అంటే మేము బలమైన ప్రతిపక్షం ఉండాలని చెప్పి కోరుకునే వాళ్ళు నేను కూడా ఒకడు. కానీ ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే పరిస్థితి లేకుండా ఉంది. చాలా మంది ఇప్పుడు కూడా మాతో సంప్రదింపులు జరుగుతున్నారు, చాలా మంది పెద్దోళ్ళు.
వైఎస్ఆర్సీపీ సంబంధించిన వాళ్ళ సార్?
ఎస్, వైసీపీకి సంబంధించిన చాలా మంది పెద్దలు మాతో కూడా. కానీ మా పార్టీకి చెప్తే వాను ఇప్పుడు ఏం తొందరపడద్దని, మీరేం ఎవరికి హామీ ఇద్దని చెప్తున్నారు.
అంటే మళ్ళీ పెద్దలంటే ఇప్పుడు ఈ మధ్య విజయసాయిరెడ్డి గారు కూడా బీజేపీ వైపు చూస్తున్నారు అనేది రకరకాలుగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది.
ప్రజాప్రతినిధులు
ఇప్పుడు మీరు చెప్తే మళ్ళీ అక్కడ షింక్ అవుతుంది.
పెద్దోళ్ళు అన్నానా దాంట్లో విజయసాయి రెడ్డి మాతో మాట్లాడలేదు.
ఓకే.
కాబట్టి చాలా పెద్దలు ఉన్నారు. కాబట్టి రాజకీయ కోణంలో దీన్ని చూడొద్దండి. ఇది పూర్తిగా ఒకవేళ వారికి నమ్మకం లేదంటున్నారు సిట్టు, ఇది నాకు తెలిసి ఈ రోజు రేపు సుప్రీంకోర్టు కూడా దీన్ని టేకప్ చేసింది. తొందరలోనే పూర్తి వివరాలు, ఎవరు తప్పు చేశారు, ఎందుకు తప్పు చేశారు, కలిపారా, కల్తీ చేశారా, కల్తీ చేయించారా. ఇప్పుడు ఇంతకు రవణ చెప్పినట్టు కల్తీ చేశారా, కల్తీ చేయించారా, కలిపారా, కల్పించారా, ఇవన్నీ వాస్తవాలు బయట వస్తాయి. కాబట్టి ఎవరినో ఇరికించాలనో ఎవరినో ఇబ్బంది పెట్టాలని చెప్పో ఇది మేము చేయలేదు. మా కోట్లాది మంది గోవింద భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి ఇప్పటికే. ఎందుకంటే రోజు 10 రోజుల నుంచి ఏ టీవీ పెట్టినా న్యూస్ పేపర్ చూసినా సరే స్వామివారు లడ్డు నెయ్యి. అసలు లడ్డుకి ఎంత పవిత్రత ఉందంటే స్వామివారి దర్శనం కాకపోయినప్పటికీ భక్తులు ఆ లడ్డుని స్వామివారి ప్రతిమగా భావిస్తారు, స్వామివారి ఆశీర్వాదం తీసుకుంటారు.
అవును.
అలాంటి లడ్డు మీద ఇలా జరిగిందని చెప్పి ఇప్పటికే గోవింద భక్తులు ఎవరు జీర్ణించుకోలేకున్నారు. కాబట్టి తొందరగానే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. తప్పు చేసిన వాడు, మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మేము అనవసరంగా ఎవరినో తీసుకొచ్చి దీంట్లో ఇరికిచ్చే ప్రయత్నం మేము చేయము. మొన్న ముంబైకి సంబంధించిన కేసులో ఒక చిన్న దీంట్లో పోయి ఐపీఎస్ ఆఫీసర్ పరిగెత్తుతో పోయి ఒక జగన్మోహన్ రెడ్డి గారి కోసము అప్పుడు వైసీపీ పార్టీ కోసం పనిచేసినటువంటి అధికారులు ఇప్పుడు లేరు. ఖచ్చితంగా స్వామివారి పట్ల విశ్వాసం, నమ్మకంతో పనిచేసే అధికారులు దీంట్లో మేము నియమించాం సిట్లో కూడా. కాబట్టి ఎవరు ఎటువంటి అపోహలకు పోవద్దండి. తప్పు చేసిన వారిని మాత్రం ఏ స్థాయిలో ఉన్నా సరే మేము వదిలే ప్రసక్తే లేదు. దీనికి మొత్తం కారణం ఇంతకుముందు రవణ మాట్లాడుతూ చెప్పారు, ఇది మామూలు రొటీన్ ప్రక్రియ అని. ఇది రొటీన్ ప్రక్రియ కాదన్నా.
టెండర్ల ప్రక్రియ.
2019లో ఏం జరిగిందంటే ఈ నెయ్యికి సంబంధించిన టెండర్ డాక్యుమెంట్ లో దాదాపు 18 ఆల్టరేషన్స్ చేశారు. 250 crores turn over ఉన్నటువంటి దీన్ని క్యాష్ ట్రాన్సాక్షన్స్ ని 150 crores చేశారు. కౌ ప్రొక్యూర్మెంట్ ఉండాలంటే దాని రిలాక్సేషన్ ఇచ్చారు. అట్లా చాలా ఆల్టరేషన్స్ చేశారు. ఎందుకు చేయాలా? అప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు అధ్యక్షుడు, చైర్మన్, ధర్మారెడ్డి గారు ఈఓ గారు. ఈ అవసరమా చెప్పండి? దీనివన్నీ అనుమానాలకు తావివా? ఎందుకు మీరు చేయాల్సిన అవసరం ఉంది? టెండర్ డాక్యుమెంట్ లో ఎందుకోసం చేశారు, ఎవరి కోసం చేశారు? కాబట్టి ఇవన్నీ వాస్తవాలన్నీ బయట వస్తాయి. ఎవరికో ఇప్పుడు మామూలుగా ఏ రెవెన్యూ కూడా కాంట్రాక్టర్ మామూలుగా ఎట్లుంటుందంటే కాంట్రాక్ట్ ఫిక్సింగ్ ఎవరినో మనకి ఏదైనా అధికారులు కానీ ఏదైనా తెలుసుంటే ముందే మాట్లాడుకొని మన కంపెనీతో మ్యాచ్ అయ్యేటట్టు దాంట్లో డీవియేషన్స్ ఉంటే మార్చుకుంటారు, ఆల్టర్ చేస్తారు. ఒకవేళ అట్లాంటివి జరిగాయని చెప్పి నాకు అనుమానాలు ఉన్నాయి. లేకపోతే ఆల్టర్ చేయాల్సిన అవసరం ఏముంది? కొన్ని సంవత్సరాలుగా వస్తున్నటువంటి సాంప్రదాయాన్ని ఎందుకు ఆల్టర్ చేయాలా? ఎందుకోసం ఆల్టర్ చేయాలా? కాబట్టి ఇవన్నీ
రైట్ రైట్ భానుప్రకాష్ రెడ్డి గారు, ఇంకొక అంశం కూడా, జగన్మోహన్ రెడ్డి గారి తిరుమల పర్యటనని కూటమి నేతలు అడ్డుకున్నారు. అందులో ప్రధానంగా భానుప్రకాష్ రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల రావటానికి వీల్లేదు అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు.
మేము వీలు లేదని చెప్పలేదు. హిందువులకు క్షమాపణ చెప్పి డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టిన తర్వాత ప్రశాంతంగా రండి, హ్యాపీగా వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పాము మేము. వీలు లేదని ఎక్కడ చెప్పాల. డిక్లరేషన్ హిందువులకు క్షమాపణ చెప్పిన తర్వాత అది కూడా అలిపిరి దగ్గర డిక్లరేషన్ ఇవ్వాలా. ఎందుకంటే ఏడుకొండల స్వామి పవిత్రతని దెబ్బతీసే విధంగా అక్కడ ఉన్నటువంటి భక్తుల మనోభావాలు బాధపడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ఉండింది. 5 సంవత్సరాల కాలంలో ఎంత అన్యాయం జరిగిందన్న కొండ మీద. కాబట్టే మేము అక్కడ సంతకం చేసిన తర్వాత స్వామివారి మీద నమ్మకం, విశ్వాసం, ఆ డిక్లరేషన్ ఏమి లేదన్న.
ఒక్క నిమిషం.
జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తి మేమే రాయించుకోవట్లే, లేకపోతే నువ్వు హిందూ మతం మారిపో అని చెప్పి దాంట్లో ఎక్కడలే. స్వామివారి మీద నమ్మకం, విశ్వాసంతో నేను దర్శనం చేసుకుంటున్నాను, నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి నిన్న సీజే గారు వచ్చారు కొండకి.
మీరు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ నేతలతో పాటు
ఆ సిబ్బందిలో కొందరు అన్యమతస్తులు ఉన్నారు. డిక్లరేషన్ ఇచ్చి తీసుకుపోయారు ఆయన. నిన్న జరిగింది, నిన్న ఉదయం.
కాదు, ఇంకొక మీ మీద ఇంకొక ఆరోపణ కూడా వచ్చింది భానుప్రకాష్ రెడ్డి గారు.
ఎందుకు ఇంత పట్టింపులు పోతున్నారు?
మీరు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి కొంతమంది ఆర్ఎస్ఎస్ సభ్యుల్ని, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కొంతమంది ఆర్ఎస్ఎస్ సభ్యుల్ని కలుపుకొని జగన్మోహన్ రెడ్డి గారు కనుక వస్తే, వైసీపీ శ్రేణులతో కలిసి ఆయన వస్తే వారిని అడ్డుకునేందుకు, వారి మీద దాడి చేసేందుకు కూడా ప్రయత్నం చేశారని చెప్పేసి వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడారు.
2 రోజుల క్రితం.
ఆ దుర్మార్గపు ఆలోచన మాకు లేదన్నా. దాడి చేయాలన్నా ఎందుకు దాడి చేయాలా? ఆయన ఏమైనా పాకిస్తాన్ నుంచి వస్తున్నాడా? పాకిస్తాన్ లో ఏమైనా ఇదా? ఆయన మా ప్రత్యర్థి మాత్రమే, శత్రువు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మాకు శత్రువు కాదు, మా ప్రత్యర్థి మాత్రమే. కేవలం సంతకం పెట్టమని ఒత్తిడి చేస్తాం అంతేగాని దాడి చేస్తే ఏమొస్తుంది మాకు? ఆ సంస్కృతి వైసీపీ మీద దగ్గర ఉందేమో కానీ మా దగ్గర లేదన్న. దాడి చేయాల్సిన అవసరం ఇప్పుడు కాదు, రాసి పెట్టుకోండి, ఎప్పటికీ మా ఆలోచనలు అలా ఉండదు. ఎందుకు దాడి చేసుకోవాలి ఒకరినొకరు? మాకేమైనా ఆస్తి గొడవలు ఏమైనా ఉన్నాయా చెప్పండి? ఆయనకి మాకు వ్యక్తిగతంగా ఏమీ లేదు. పాలసీ విషయాల మీద వారు తీసుకున్న నిర్ణయాలు మేము వ్యతిరేకిస్తున్నాం. సంతకం పెట్టిన తర్వాత వెళ్ళమని మేము డిమాండ్ చేశాము.
రైట్
ఎందుకు చేయలేదు? ఎందుకు చేయనన్నాడు? ఎందుకు రాలేదు?
రైట్, అడుగుదాం, రవిచంద్రారెడ్డి గారు చెప్తారు వాటన్నిటికీ.
కానీ శాంతి భద్రతల్ని ముసుగులో పెట్టుకుని రాలేదని చెప్పి వైసీపీ నాయకులు పెట్టచ్చు. కానీ ఒకటి చెప్తున్నా Prime9 ద్వారా, మా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చింది ఆ రోజు, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవద్దండి అని చెప్పి మా రాష్ట్ర అధ్యక్షుడు గారు మాకు ఫోన్ చేయడం జరిగింది. మా ప్రోగ్రామ్ మేము వెనక్కి తీసుకున్నాం.
ఓకే.
పోలీస్ ఎస్పీ గారు కూడా ఫోన్ చేసి మేము జగన్మోహన్ రెడ్డి గారిని కొండకు తీసుకుపోవాలి, మీరు ఎటువంటి ఆటంకాలు పెట్టద్దండి అని చెప్పి నాకే వ్యక్తిగతంగా ఫోన్ చేయడం జరిగింది. కాబట్టి పార్టీ ఎన్డీఏ కూటమి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడ ఎవరు అడ్డుకోకూడదని చెప్పి పోలీస్ యంత్రాంగం కూడా ప్రయత్నం చేసింది. కాబట్టి మేము జగన్మోహన్ రెడ్డి గారి టూర్కి వ్యతిరేకం కాదు, ఆయన తిరుమల పర్యటనకు వ్యతిరేకం కాదు. కానీ స్వామివారి అనుగ్రహం, మామూలుగా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలంటే మనం చేసుకునేది కాదన్న, స్వామివారు ఇచ్చేది. కాబట్టి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం.